ఉత్సవ కమిటీని ఒక హోదాగా తీసుకోకుండా భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేయండని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు గ్రామ దేవత శ్రీ ఇరుకరల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రుల ఉత్సవాల ఏర్పాట్లపై ఆర్డీఓ మరియు వివిధ శాఖల అధికారులతో ఎమ్మెల్యే కోటంరెడ్డి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఉత్సవ కమిటీ సభ్యులకు సూచించారు. నెల్లూరు గ్రామ దేవత శ్రీ ఇరుకరల పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఈ ఉత్సవాలు అద్భుతంగా మహాద్భుతంగా జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నామన్నారు. ఉత్సవ కమిటీని ఒక హోదాగా తీసుకోకుండా భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేయండని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు గ్రామ దేవత శ్రీ ఇరుకరల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రుల ఉత్సవాల ఏర్పాట్లపై ఆర్డీఓ మరియు వివిధ శాఖల అధికారులతో ఎమ్మెల్యే కోటంరెడ్డి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఉత్సవ కమిటీ సభ్యులకు సూచించారు. నెల్లూరు గ్రామ దేవత శ్రీ ఇరుకరల పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఈ ఉత్సవాలు అద్భుతంగా మహాద్భుతంగా జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నామన్నారు.
సెలవు పందిళ్ళు స్థానంలో ప్రత్యేక సిబ్బందిని, శానిటేషన్ సిబ్బందిని ఏర్పాటు చేయడంతో పాటు ఈ 10 రోజుల కార్యక్రమాలలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మిగిలిన పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ మరియు విద్యుత్ శాఖ, నగరపాలక సంస్థ, వైద్య ఆరోగ్య.
Yeah, okay. So ఎక్కువ మంది ఉన్నప్పుడు మనకి చలువ పందిళ్ళు వేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఇవన్నీ జరుగుతుంది కాబట్టి ఒకసారి మీరు కూడా మీ స్టాఫ్ను 24 గంటలు ఇక్కడ ఏర్పాటు చేసి షిఫ్ట్ సిస్టంలో ఎట్టి పరిస్థితుల్లో అగ్నిమాపకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు, ప్రమాదం అనేది ఎక్కడ కూడా జరిగేదానికి ఆస్కారం లేదు. అన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఏదైనా కోఆపరేషన్, కోఆర్డినేషన్ కావాలంటే సో ఈఓ గారు ఉన్నారు, ఏసీ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. అదేవిధంగా విద్యుత్ శాఖ ఎవరు వచ్చారండి? ఓకే, ప్లీజ్ చూసుకోండి. ఇక్కడ 24 గంటలు అన్నింటిలో ఇక్కడ పవర్ సప్లై ఉండాలి. ఇంకా ఏదన్నా ట్రాన్స్ఫార్మర్ కావాలన్నా విద్యుత్ లోడ్ ఎక్కడ ఉందో ఒకసారి పరిశీలన చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వచ్చే కరెంటు పోయేసి ఇబ్బంది కాకూడదు. స్టాండ్ బైలో ఉందో కదా ఏసీ గారు, మనం జనరేటర్ అవన్నీ ఉన్నాయా?
కూర్చోనా?
ఉన్నప్పటికీ మీరు మీ వైపు నుంచి అక్కడ చూసుకోండి.
ఈ యొక్క ఉత్సవ కమిటీ చైర్మన్ కానీ సభ్యులు కానీ ఇదేదో హోదాగా భావించకుండా ప్రతి ఒక్కరు కూడా భక్తులకి మెరుగైన సేవలు ఎలా అందించాలా అన్న దాని గురించి ఆలోచన చేసి ఎక్కడా కూడా ఆధిపత్య ధోరణికి పోకుండా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ దేవస్థాన ఈ యొక్క దేవస్థాన ఉత్సవాలకు సంబంధించి పూర్తిగా నిర్వహణ బాధ్యతల్ని ఈవో గారికి అప్పచెప్తున్నాం. ఈవో గారు, మీ మీద నమ్మకంతో పూర్తిగా బాధ్యతలు మీకు అప్పచెప్తున్నాం. ఏదైతే ఉత్సవ కమిటీ సభ్యుల, చైర్మన్ల సూచనలు, సలహాలు, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్లు ఏదైతే కార్పొరేషన్ కార్పొరేటర్ కువాకల విజయలక్ష్మి కావచ్చు, ఈ division incharge Telugu Desam party incharge Nageswararao కావచ్చు, అందరి సూచనలు సలహాలు తీసుకుని సమర్థవంతంగా దీన్ని నడిపించాలని పూర్తి బాధ్యత మీదని తెలియజేస్తూ చేసినటువంటి ఏర్పాట్ల మీద క్లుప్తంగా వివరించాలని కోరుతున్నాను. పరమేశ్వరీదేవి మన గ్రామ దేవత అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క ఉత్సవాలు అద్భుతంగా మహోద్భుతంగా జరగాలని మరోసారి ఉత్సవ కమిటీ చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ గారికి, కమిటీ సభ్యులకి మీ అందరి చప్పట్లతో ధన్యవాదాలు మొత్తం కూడా, అభినందనలు మొత్తం కూడా తెలియజేస్తూ పూర్తిగా ఇక్కడే ఉండి భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా చూడాలని ఈవో గారిని కూడా కోరుతూ ఉన్నా. వచ్చే భక్తుల పట్ల గౌరవ మర్యాదలతో ఉండాలని, క్యూ లైన్లో కూడా కాస్త కటువుగా కాకుండా మృదు మధురమైనటువంటి భాషతో సంయమనంతో, అటు పోలీస్ శాఖ కానీ మీరు కానీ సంయమనంతో వచ్చిన భక్తులు తృప్తిగా అమ్మవారిని చూసుకుందాం అన్నటువంటి ఆధ్యాత్మిక భావన వాళ్ళు కలిగేదానికి ఆ యొక్క సాధారణ భక్తులకి ఆ యొక్క క్యూలైన్లో వచ్చేవారికి అమ్మవారు ఎప్పుడూ కూడా కనపడే విధంగా గర్భగుడిలో పూర్తి స్థాయిలో మనుషులు నిల్వ ఉండటం అది లేకుండా చూసుకోవాలని, అంతిమంగా ఒక మంచి పేరు అందరికీ రావాలని, మీ ద్వారా నాకు రావాలని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.